శ్రీరామ్ చక్రీ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు పంచాంగ విశేషాలు మరియు అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు. వారి లైవ్
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వతి నమః. శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు 26వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. ఈరోజు శుక్రవారం. ఈరోజు పంచాంగ విశేషాలు మనం తెలుసుకోబోతున్నాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు పంచాంగం విశేష స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం. ఈరోజు ఉన్నటువంటి బహుళపక్షంలో ఈరోజు పంచమి తిథి మనకు ఉదయం 1:50 వరకు ఉంటుంది. తదుపరి బహుళపక్షంలో షష్ఠీ తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు శుక్రవారం. ఈరోజు ఉన్నటువంటి నక్షత్రము ఉత్తరాభాద్ర నక్షత్రము 2:30 వరకు మధ్యాహ్నం వరకు ఉంటుంది. తదుపరి రేవతి నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు ఉన్నటువంటి రాహుకాలము మనకు ఉదయం 10:30 ప్రారంభమై 12 గంటల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి యమగండము సాయంత్రం 3 గంటలకు ప్రారంభమై 4:30 వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి వర్జము 1:45 ప్రారంభమై 3:15 వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి దుర్ముహూర్తము మనకు ఉదయం 8:24 ప్రారంభమై 9:12 వరకు ఉదయం ఉంటుంది. మళ్ళీ దుర్ముహూర్తం మనకు మధ్యాహ్నం 12:20 ప్రారంభమై 1:12 పూర్తవుతుంది. ఈరోజు శుభ సమయంలో భాగంగా ఈరోజు ఉదయం 10 గంటల నుంచి 10:20 శుభ సమయం ఉంటుంది. ఈరోజు శుక్రవారం కాబట్టి అమ్మవారి అనుగ్రహంతో అందరూ కూడా సమస్త శుభాలు చేకూరాలని, మన అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలని, అందరికీ కూడా శుభాలు జరగాలని కోరుకుంటూ, సర్వ సమస్త శుభ లక్ష్మీ కటాక్షాలు పొందాలని కోరుకుంటూ, యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్మై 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 నమో నమః. ఓం మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్న్యే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. అమ్మవారి యొక్క అనుగ్రహం అందరూ కూడా సంపూర్ణంగా ఉండాలని, అందరికీ సమస్త శుభాలు చేకూరాలని కోరుకుంటూ సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.